ఇది మనందరిది ఉమ్మడి సమస్య, ఉమ్మడి సమస్య. రాష్ట్రానికి 11.5 సంవత్సరాలుగా ఎన్నిక జరగట్లేదు. 11.5 సంవత్సరాలలో జిల్లాలకి 5 సార్లు 6 సార్లు ఎన్నికలు జరిగినాయి. ఇప్పుడు మళ్ళీ మాజీలు అయిపోయి మళ్ళీ ఇంకొక ఏడాది లోపల ఎన్నికలు జరిగే జిల్లాలు చాలా ఉన్నాయి, 33 జిల్లాల్లో. కానీ రాష్ట్రానికి ఎన్నిక జరగట్లేదు. రాష్ట్రంలో అమరవాది లక్ష్మీనారాయణ అనేటోడు ఒకే వ్యక్తి. ఎవరికైనా వారి అభిమానులు ఉంటే నాకేమీ ఇబ్బంది లేదు, కానీ మిగతా వాళ్ళందరికీ కూడా ఏం అన్యాయం జరుగుతుందో తెలియజెప్పడం కోసమే ఈ విషయాన్ని నేను మాట్లాడుతున్నాను. మేము యుద్ధం చేస్తున్నాం, ఇందులో కల్వ సుజాత స్వార్థం ఏం లేదు. కేవలం నేను అధికారికంగా కార్పొరేషన్ చైర్మన్ ఉన్నాను. వందలాది వేలాది మంది అమ్మ నువ్వు ఈరోజు ప్రభుత్వంలో ఉన్నావు, అట్లీస్ట్ ఈ సమస్య మీద స్పందించవా అని నన్ను అడిగితే నేను ముందుకు రావడం జరిగింది. కోర్టులో ఆయన మీద కేసు వేయడం జరిగింది. అన్యాయంగా అబద్ధాల తప్పుడు విధానంగా కౌన్సిల్ మెంబర్లని, అది కూడా 10 ఏళ్ల నుంచి ఆయన వెనుకబడి ఎన్నికలు ఎన్నికలని ఎంబడబడితే అన్యాయంగా అక్రమంగా తనకు కావాల్సినటువంటి వాళ్ళని 1150 మంది కౌన్సిల్ మెంబర్లను పెట్టుకొని ఎన్నికలకు పోయి తప్పుడు విధానంలో ఎన్నికలు పోయినటువంటి అమరవాది లక్ష్మీనారాయణ మీద కేసు వేయడం జరిగింది. కేసు కూడా మనం జూన్ 9వ తారీఖున గెలవడం కూడా జరిగింది. ఎన్నికలు పెట్టమని చెప్తే ఇంతవరకు ఎన్నికల పోతలేడు. ఎన్నికల ముందు 10 ఏళ్ళు అలాగే చేసిండు. ఇప్పుడు ఎన్నికలని కోర్టు ఆర్డర్స్ ఇచ్చినా కూడా ధిక్కరించి మరి ఈరోజు ఆయన ప్రతి జిల్లాకి నేనే వస్తా అంటాడు. ప్రతి ఊరికి నేను అధ్యక్షుడిగా ఇంకా కొనసాగుతాను, నా పేరు అధ్యక్షుడిగా ఉంటేనే నేను మిమ్మల్ని ఊరుకుంటా అని నా సోదరుడు పక్కకే ఉన్నాడు, ఆయనకు అన్నీ తెలుసు, కానీ చెప్పడు బయటికి. జిల్లాలో జరిగేటటువంటి ప్రతి కార్యక్రమం నేనే రాజుని, నేనే మంత్రిని అని వ్యవహరిస్తారు. కానీ ఇది ఎవరి సొత్తు కాదు. 1,60,000 మంది సభ్యత్వం ఉన్నోళ్ళదే కాదు, తెలంగాణలో ఉన్నటువంటి లక్షలాది మంది ఆర్యవైశ్యుల సొత్తు మహాసభ. దాన్ని ఎవరు నాది అనుకోవడానికి వీల్లేదు. కల్వ సుజాత కానీ ఇంకెవరన్నా పోరాటం చేస్తున్నారు దాని మీద అంటే కల్వ సుజాత బైలాలో లేదు మహిళలకి మరి మనం అధ్యక్ష పదవి ఇవ్వాలని. కేవలం మనం ఈరోజు అధికారంలో ఉన్నాం, కనీసం ఈ పని మంచి పని కూడా చెయ్యకపోతే వైశ్యులందరూ మన మొహం మీద తిట్టేస్తారు అనే ఒక సంకల్పం తీసుకొని ఈరోజు ఒక 3-4 నెలల్లో ఆర్డర్స్ వచ్చినాయి అంటే ఎంతో గట్టిగా ప్రయత్నం చేస్తేనే ఆర్డర్స్ వచ్చినాయి. దయచేసి ఇక్కడ ఉన్నటువంటి జిల్లా అధ్యక్షుడు కూడా సహకరించాలి, ఇది కూడా మీ బాధ్యత. ఎందుకంటే మీరు ప్రతి 2 ఏళ్లకోసారి మీరు మారుతున్నారు, మీరు ఎవరు ప్రశ్నించట్లేదు. మేమే ఎందుకు, మేము కూడా కూర్చుంటాం 10 ఏళ్ళని మీరు డిమాండ్ చేస్తే ఆయన సత్తా తెలుస్తుంది. మీరు ఎవరు అట్లా అడుగుతలేరు. ఆయన చెప్పంగానే ఎలక్షన్ల డేట్ అనౌన్స్ చేస్తున్నారు, ఎలక్షన్లు పెడుతున్నారు. మా మాజీ అధ్యక్షుడు కూడా ఇది ఉన్నాడు, ఆయన 2 సార్లు చేసినాం ఒకసారి.
అదే 4 ఏళ్ళు చేసిన ఆయన అడగలేదు. కాబట్టి దయచేసి మీరు అందరూ ముందుకు రండి. ఒక నినాదం, నేను ఎక్కడికి వెళ్ళినా ఒకటి చెప్తున్నా, మీరు లెటర్ రూపంలో రాయండి. అందరు మహాసభకు ఎన్నికలు జరగాలి. మా అమరావతి లక్ష్మీనారాయణ మీద ఎలాంటి పర్సనల్ ద్వేషాలు మాకు అవసరం లేదు. ఎన్నికలు జరగాలి, సామరస్యంగా జరగాలి, ప్రజాబద్ధంగా జరగాలి, న్యాయబద్ధంగా జరగాలి, రాజ్యాంగబద్ధంగా జరగాలి, బైలా ప్రకారం ఎన్నిక జరగాలనే మేము ఆర్డర్స్ తెచ్చినాము. అదే విధంగా ఎన్నిక జరగాలి. ఎవరు కంటెస్ట్ చేస్తారు అనేది సంబంధం లేదు, ఎన్నిక జరగాల్సిందే, మార్పు రావాల్సిందే. ఇది ఎందుకంటున్నా అంటే ఈరోజు నాకు బాధాకరం. ఇందాక నేను ప్రమోద్తో కూడా చెప్పిన, ఈడ భవనం కొత్త నిర్మాణం చేసినాం. మనకు ఆర్యవైశ్య మహాసభ చింతలబస్తిలో ఉన్నది, మీకు అందరికి తెలుసో తెలియదో, పోయినరో లేదో అందరు. కానీ తెలంగాణ ఏర్పడి పోయినా అన్న బాగుందా భవనం? బాగుందా భవనం? అయితే తెలంగాణ విడిపోయిన తర్వాత 60% వాళ్ళ వాటా, 40% మన వాటా ఉన్నదని చెప్పినటువంటి అమరావతి లక్ష్మీనారాయణ 60% కొనుగోలు చేయడం కోసమని వాళ్ళతో మాట్లాడుతున్నాను. 5 ఏళ్ళు దాన్ని కాలయాపన చేసి 5 ఏళ్ళు ఆ విధంగా దొబ్బుకొని పోయాడు మహాసభలు. ఆ తర్వాత ఇంకో 5 ఏళ్ళు ఇంకో సాకు కావాలి కదా ఆయనకి. ఇది ఒక 5 ఎకరాలు ఉప్పల్ బకాయత్లో ప్రభుత్వం భూమిస్తే దాని మీద ట్రస్ట్, ఇందాక ఉప్పల సీన చెప్పారు కదా, ట్రస్ట్ ఏర్పాటు చేస్తాడండి. ఎవరిదా భూమి? ప్రభుత్వం ఇచ్చిన భూమి. దానికి ప్రతి ఒక్కళ్ళు తెలంగాణలో ఉన్నటువంటి ఆర్యవైశ్యుడు మహాసభ సభ్యత్వం ఉన్నదా లేదా తర్వాత అది, కానీ తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క ఆర్యవైశ్యుడి హక్కు ఉన్నదన్న. నువ్వు ట్రస్ట్ 10 లక్షలు ఇచ్చినోడుకో, 11 లక్షలు ఇచ్చినోడుకో, 108 మందిని ట్రస్ట్ సభ్యులు పెట్టుకొని తర్వాత దాన్ని ట్రస్ట్ కింద మార్చేసి దాన్ని ఒక కన్వెన్షన్ సెంటర్ కట్టేసి దానికి కమర్షియల్ చేసేసి దాని మీద వచ్చిన కిరాయిలతోని వైశ్యులనేమో ఉద్ధరిస్తా అని చెప్పుకుంటున్నాను. ఎందుకు ఉద్ధరిస్తావు? ఈరోజు వీళ్ళు రూపాయి రూపాయి పోగేసి 1 కోటి రూపాయలు భవనం కట్టింది. అట్లా అనుకుంటే వీళ్ళు కూడా కోటి రూపాయలు ఏమైనా బ్యాంక్లో పెట్టి ఒక ట్రస్ట్ పెడితే దాని మీద వచ్చిన దాంతో సంఘం నడిపిస్తామని అనుకోలేదు. ఎందుకో ఒక భవనం మనకు కావాలని నిర్మాణం చేసుకున్నారు మీరు అందరు. మరి ఈరోజు మన ఆర్యవైశ్యులకు చెప్పుకోదగినటువంటి ఎక్కడైనా ఉన్నాయి, మనకు చాలా సంస్థలు ఉన్నాయి, చాలా సంఘాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఒక పేదోడు వైద్యం కోసం వస్తే ఫ్రీ వైద్యం చేయడానికి మన దగ్గర వసతులు ఉన్నాయా? ఆసుపత్రి ఉన్నదా? లేదు కదా. బాలికలు బాలురు ఎవరైనా చదువుకోవాలంటే ఫ్రీ వసతి మనకున్నదా? లేదు కదా. మరి ఇవన్నీ ప్రభుత్వం ఇచ్చిన భూమిలో పేద ఆర్యవైశ్యులకు సహాయపడాలి. కానీ నేను కన్వెన్షన్ సెంటర్ కట్టుకుంటా, కమర్షియల్ చేస్తా అంటే ఇప్పటికే ఆర్యవైశ్యులంతా సౌకాలరని అంటున్న ప్రతి ఒక్క పార్టీ మీరు కమర్షియల్ చేసేస్తే మన మొహం మీద ఉమ్ముస్తుంది. మీకు బాగా పైసుంది కాబట్టి కమర్షియల్ కట్టుకున్నారు, దాని మీద కిరాయిలతోనే మీరు ఏదో సంఘాన్ని నడిపిస్తా అంటున్నారు. కానీ తప్పు. మహాసభకు చెందాల్సినటువంటి ఆస్తి పేద ఆర్యవైశ్యులకి సమస్యలను అవసరాల్లో తీర్చడం కోసం ఆ సంస్థ కావాలి. కానీ ఈరోజు మహాసభను పక్కన పడేసి ఆ ట్రస్ట్ చేసుకొని ఆ ట్రస్ట్ పేరు మీద ఒక 15-20 మందో 108 మంది సభ్యులు ఏలాలనుకుంటున్నారు. అది ముమ్మాటికి జరగనటువంటి పని, జరగనివ్వం. ఎట్టి పరిస్థితుల్లో ట్రస్ట్ చేస్తానని అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్యవైశ్యులకు అందరికి ఒక పిలుపునిచ్చి ఆ ట్రస్ట్ చేస్తామన్న వాళ్ళని అక్కడి నుంచి పారదోలే పని తప్పకుండా చేస్తాము అని ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తూ లేఖలు రాయండి. దయచేసి ప్రతి ఒక్క ఆర్యవైశ్యుడు మహాసభ ఎన్నికలు మీరందరూ బయటికి రావాలి. మేము క్వశ్చన్ చేయాలంటే మనోళ్ళందరము భయపడేటోళ్ళమే. కాబట్టి మీ లేఖ రాస్తే మిమ్మల్ని ఎవరు అడ్డగించలేరు. మనకున్నటువంటి వాక్ స్వాతంత్రము, రాజ్యాంగ స్వాతంత్రంతో మనం రాసే హక్కు మనకున్నది. దయచేసి మండల జిల్లాల్లో నుంచి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఒక లేఖ మహాసభ ఎన్నికలు జరగాలి, అధ్యక్షుడి మార్పు జరగాలి అని ఒక నినాదం తీసుకొని వస్తే బాగుంటుంది. ఆ బిల్డింగ్ ఈరోజు మొత్తం కూలిపోయే పరిస్థితి ఉన్నది. కనీసం ఇంతవరకు ఆంధ్రలో సెటిల్ చేయలేడు. ఆ దానికి నేను చూసినప్పటి నుంచి, నేను 36 సంవత్సరాల నుంచి సంఘాలలో ఉన్నా, ఇప్పటి వరకు అప్పుడెప్పుడో ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు వేసినటువంటి సున్నం దానికి ఇప్పటిదాకా సున్నం కూడా కానలేనటువంటి పరిస్థితికి వచ్చింది. కనీసం అక్కడ ఉన్నటువంటి గెస్ట్ రూమ్లు కనీసం అద్దెకి ఇవ్వలేనటువంటి పరిస్థితి. పావురాలు కాపురం ఉంటున్నాయి ఆ రూమ్లలో. మనం ఈ డెవలప్మెంట్ కోసమా మహాసభ అంటే మండలాలలోనేమో చూస్తే ఇంత మెరుగు, రాష్ట్ర స్థాయిలో చూస్తే అంత బాధాకరమైనటువంటి విషయం. కాబట్టి దయచేసి నేను ఇక్కడికి మళ్ళొకసారి ఈ మధ్యకాలంలో రావడం కుదరదు కాబట్టి ఇంతమంది ఒక్కచోట చేరినాం కాబట్టి ఈ సమస్యను ప్రతి ఒక్కరికి తెలియాలి అని మేము మీకు తెలియజేస్తున్నాము. దయచేసి ఆయన 11 సంవత్సరాలలో ఏ పేద ఆర్యవైశ్యునికి కూడా ఎవ్వరికి ఏం చేసింది లేదు. ముందు స్కాలర్షిప్ ఇస్తుండే, ఈ 7-8 ఏళ్ల నుంచి ఆ స్కాలర్షిప్లు కూడా బంద్ చేసిండు. మరి ఇంకెవరికి ఏం చేయడానికి ఆ మహాసభ, ఏం చేయడానికి ఆయన అధ్యక్షుడు అక్కడ? అంతకుముందు జిఎంఆర్ గారు మనకెన్నో లక్షలు ఇస్తుండే, అవి కూడా కలుపుకొని సంఘం నుంచి డబ్బులు కలుపుకొని ప్రతి జిల్లాల నుంచి వచ్చినటువంటి స్కాలర్షిప్ అప్లికేషన్లకి మహాసభ ద్వారా మనం 5,000 10,000 స్కాలర్షిప్ ఇస్తుండే, అది కూడా బంద్ చేశారు. మరి ఇంకేం సేవ చేస్తున్నాం అంటే నుంచి ఒక్కసారి ఆలోచన చేయండి. మీ అందరి సమస్య కాకపోయినా మనందరి సమస్య, ఇండివిజువల్ సమస్య కాకపోయినా ఇంక్లూడింగ్ సమస్య ఇది. దయచేసి దాన్ని గుర్తుంచుకోవాలి. మేమందరం కూడా ఏ అధైర్యపడకండి, ఒక్క లేఖ మాత్రం మహాసభకి పోస్ట్ చెయ్యండి తప్పకుండా. ఎన్నికల మీరు వచ్చిన పోస్టులు లెటర్లు కూడా పడేసే ప్రయత్నం చేస్తారు, దాన్ని పడేయడానికి అవకాశం లేదు. మీరు వాట్సాప్లలో మేము లెటర్ పెట్టినాం రాసినామని మీరు పెట్టండి చాలు, అక్కడ పోయి చూడాల్సిన అవసరం లేదు. మెజార్టీ ఎవరికి ఈరోజు వైశ్యులు వ్యతిరేకిస్తున్నారో తెలవాల్సినటువంటి దానికి ఎన్నికలు జరపాలి అని ఎన్నికల మరి మేమైతే సొసైటీ ఆఫ్ రిజిస్టర్ని సంప్రదించడం జరిగింది. వారు ముందుకొచ్చి వ్యతిరేకత ఉంది కాబట్టి తప్పకుండా ఎన్నికలు జరపాలని వారి దృష్టికి కూడా వస్తుంది. కాబట్టి దయచేసి ఈ సమస్యని పరిష్కరించుకుందాము. నాలుగు గోడల మధ్యలో జరగాల్సినటువంటి సమస్య ఈరోజు రోడ్డు బయటకు వచ్చింది, మన ఆర్యవైశ్యుల సమస్య. ఈ సమస్యని ఇమీడియట్గా పరిష్కారం చేసుకుంటే రాబోయే 33 జిల్లాలలో మన ఆర్యవైశ్యులందరూ కూడా ఆయన 11 ఏళ్లలో ఒకళ్ళిద్దరు కూడా ఎమ్మెల్యే టికెట్లు ఇప్పించిన పాపాన్ని పోలేదు, ఇప్పించేంత ధైర్యం కూడా చేయలేదు. మరి మన రాష్ట్ర అధ్యక్షుడు అంటే ప్రతి పార్టీతో మాట్లాడాలి, స్థానిక సంస్థలలో టికెట్లు ఇప్పించాలి. మరి శాసనసభలో ఎన్నికలు జరిగినప్పుడు మన ఆర్యవైశ్య దామాస ప్రకారం ఆయన బీఫామ్లో టికెట్లు ఇప్పించాలి. మరి ఇంతవరకు ఎవరి కోసం పోరాడింది లేదు, ఎవరి కోసం ఏ రాజకీయ పార్టీలతో మాట్లాడింది లేదు. కాబట్టి దయచేసి మనందరి సమస్యలు పరిష్కారం కావాలంటే మహాసభ ఎన్నికలు జరగాలి. దానికి కూడా మీ అందరికీ ఇంత సమయం ఇచ్చి మీరందరూ కూడా ఓపికతో ఉన్నందుకు, ముఖ్యంగా మా మహిళా విభాగాన్ని ఏర్పరుస్తారని ఒక సంతోషమైన మాట వింటానని మీ అందరికీ విన్నవించుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి బచ్చ.